కాకినాడ జిల్లా పిఠాపురంలో సుపరిపాలన తొలి ఏడాది కార్యక్రమంలో మంత్రి నారాయణ పాల్గొన్నారు. టీడీపీ ఇన్ఛార్జ్ ఎస్వీఎస్ఎన్ వర్మ కార్యకర్తలతో కలిసి డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేశారు మంత్రి. గత ఏడాదిలో ప్రభుత్వం చేసిన సంక్షేమం, అభివృద్ధిని ఇంటింటికి వెళ్లి వివరించారు ఆయన. ఈ సందర్భంగా నారాయణ మాట్లాడుతూ సుపరిపాలనకు తొలి అడుగు కార్యక్రమంలో ఎక్కడికెళ్లినా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని, అరెస్టులు దాడులు లేకుండా రాష్ట్రం ప్రశాంతంగా ఉందని ప్రజలంతా చెబుతున్నారు. గత ప్రభుత్వం రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను పూర్తిగా నాశనం చేసిందని, 10 లక్షల కోట్లు అప్పు చేసి వెళ్లిపోయిందని అన్నారు. ఎన్ని ఇబ్బందులున్నా ఇచ్చిన హామీలు అమలు చేస్తున్నామని, పేదలకు అన్నం పెట్టే అన్నా క్యాంటీన్లు ఎందుకు మూసేశారో గత ప్రభుత్వానికి తెలియదని ఆయన అన్నారు.
అలా సైడ్ నిల్చోమ్మా, అమ్మా సైడ్ నిల్చోమ్మా, పాప తెలిసిందయ్యా, తెలిసిపోయిందా?
వేదికను అలంకరించిన మీ అందరి అభిమాన నాయకుడు పిఠాపురం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి వర్మ గారికి మరియు జిల్లా ఈ యొక్క కాకినాడ జిల్లా పార్లమెంటు ఇన్ఛార్జ్ నవీన్ గారికి ఉన్నారు. ఫస్ట్ ప్రశ్న పరిపాలన ఎలా ఉందంటే అసలు మనం చెప్పకముందే వాళ్ళే చెప్తున్నారు, చాలా బాగుంది సార్, ప్రశాంతంగా ఉంది. వాళ్ళు అనే మాట ఏంటంటే ప్రశాంతంగా ఉంది, రచ్చలు రావిళ్ళు అరెస్టులు ఇవన్నీ భయంకరంగా లేకుండా ప్రశాంతంగా ఉందని. తర్వాత వెంటనే చెప్పేది ఏంటంటే వాళ్ళే చెప్తున్నారు, తల్లికి వందనం కింద మా ఇంట్లో ఇద్దరు పిల్లలకి వచ్చింది, ఎంతమంది పిల్లలు అంటే అంతమందికి వచ్చింది, అంతమంది ఒక్కరికే వచ్చేవాడని చాలా చక్కగా చెప్తున్నారు. మీ అందరికి ఒకటే చెప్పేది, గత ప్రభుత్వం ఆర్థిక వ్యవస్థని పూర్తిగా నిర్వీర్యం చేసింది.
అంటే ఫైనాన్షియల్గా ఒక రాష్ట్రాన్ని ఏ విధంగా పరిపాలించాలా, రాష్ట్రానికి వచ్చే ఆదాయం ఏంటంటే మనం కట్టే ట్యాక్స్లే, రాష్ట్రానికి వేరే ఆదాయాలు ఉండవు. దేశానికైనా రాష్ట్రానికైనా మనం కట్టే ట్యాక్స్లే. వాటన్నిటినీ ఒక ప్లానింగ్ లేకుండా మొత్తం ఇర్రెగ్యులర్ చేసేసి ఫైనాన్షియల్ మొత్తం నాశనం చేస్తుంది. ఒక ఇంట్లో ఒక వ్యక్తికి 20,000 జీతం వస్తుందంటే ఆ భార్యాభర్తలు ఇద్దరు మాట్లాడుకుంటారు, పాలోడికి ఎంత ఇవ్వాలా, రెంట్ ఉంటే రెంట్ ఎంత ఇవ్వాలా, పిల్లల చదువులకి ఎంత, తిండికి ఎంత, లేదా బ్యాంక్ ఇన్స్టాల్మెంట్, ఒక చక్కటి ప్లానింగ్ ఉంటుంది. ఒక ప్రభుత్వం అంటే ఫైనాన్స్ డిపార్ట్మెంటు ముఖ్యమంత్రి గారి యొక్క గైడ్లైన్స్ జరగాలి. కానీ గత ప్రభుత్వం పూర్తిగా నిర్మాణం చేసి 10 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి వెళ్ళిపోయింది. ఆ 10 లక్షలు కట్టాల్సిన బాధ్యత ఎవరంటే మనందరి మీద పడ్డది. మనం కట్టే ట్యాక్సులు బ్యాంకులో వేస్తే ఆటోమేటిక్ వాళ్ళు డిడక్ట్ చేసుకుంటున్నారు. ప్రతి నెల ప్రతి క్వార్టర్కి మనం కట్టే ట్యాక్సులు ఆటోమేటిక్గా రిజర్వ్ బ్యాంక్ కట్ చేస్తుంది. ఈ విధంగా ఈరోజు ఖజానా ఖాళీ, ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం అయిపోయింది. అయినప్పటికీ ముఖ్యమంత్రి గారు వారికి ఉన్న అపార అనుభవంతో ఈరోజు ఎలక్షన్స్కి ముందు ఏదైతే చెప్పామో ఎన్డీఏ ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ఏదైతే మేనిఫెస్టోలో ఇచ్చిందో ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నారు. మెజారిటీ చేశారు, 3,000 పెన్షన్స్ 4,000 చేశారు. డబ్బులుండి కాదు, ప్రజలకు మాట ఇచ్చాం చెయ్యాలి. వికలాంగులకు 6,000 చేశారు, కిడ్నీ పేషెంట్స్ ఉంటే 10,000 చేశారు, బెడ్ మీద ఉండి కదలలేకుండా అటెండర్ ఉంటే అటెండర్ అవసరం అయితే 15,000 చేస్తారు. ఇవన్నీ డబ్బులుండి కాదు, డబ్బులు లేవు, కానీ మాట ఇచ్చాం ప్రజలకి, మాట తప్పకూడదని ఈరోజు. అంతేకాదు, ఎలక్షన్స్ ముందు చెప్పారు, ప్రభుత్వం రాగానే 3 నెలలు అరియర్స్ ఇస్తానని మొదటి నెలలో 7,000 రూపాయలు ఇచ్చారు. అది డబ్బులుండి కాదు, డబ్బులు లేకపోయినా మాట తప్పకూడదని. అదేవిధంగా మహిళలకి 3 ఉచిత గ్యాస్ సిలిండర్ ఇస్తున్నారు, మాట తప్పకుండా ఇచ్చారు. అన్నా క్యాంటీన్స్ ఈ రాష్ట్రంలో 204 అన్నా క్యాంటీన్స్ పెట్టేవాడిని అప్పుడు 2,25,000 మంది ప్రతిరోజు చక్కగా 5 రూపాయలకి చక్కటి భోజనం చేస్తున్నారు. దాన్ని మూసేశాడు కదా ముఖ్యమంత్రి. ఎందుకు మూసాడు ఎవరికి తెలీదు. మన మీద కోపంతో ప్రజల మీద కోపం చూపించాడు. ఎందుకు మూసేశాడు ఆయనకే తెలియదు. తెలుగుదేశం చేసింది కాబట్టి మంచి అయినా చెడ్డైనా ప్రజలకు మంచి జరగకూడదు అనేది చేశారు. అయితే ఈ ప్రభుత్వం రాగానే 204 ఓపెన్ చేశాము, చక్కగా జరుగుతున్నాయి. అవే కాకుండా మరొక 70 ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేశారు. అవి కూడా రాబోయే 2 నెలలు ఓపెన్ చేస్తున్నాం. అదేవిధంగా ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లికి వందనం ఇస్తా అన్నారు. గత ప్రభుత్వం ఒక ఇంట్లో ఇద్దరు పిల్లలున్నా ముగ్గురున్నా ఒకరికే ఇచ్చారు.
2000 ముఖ్యమంత్రి గారు ఎలక్షన్ ముందు చాలా క్లియర్గా చెప్పారు, ఒక పిల్లవాడికి ఇచ్చి ఒక పిల్లవాడికి ఇవ్వకుంటే వాడు డిమార్లు అవుతాడు, వాడిని చదివించలేకపోతే వాడు కూలీ నాలుగు పోవాలా, కాబట్టి ఎంతమంది ఉంటే అంతమందికి ఇవ్వాలని ఆ రోజు చెప్పడం, మాట తప్పకుండా ఖజానా ఖాళీ అయినా డబ్బులు లేకపోయినా 10 లక్షల కోట్ల అప్పు తీరుస్తూ ఉన్నా మన రాష్ట్రంలో 10,000 కోట్ల రూపాయలు 67 లక్షల మంది పిల్లలకేశారు. 10,000 కోట్ల రూపాయలు. అంతేకాకుండా మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం మాట చెప్పాం తప్పకూడదని వచ్చే నెల ఆగస్టు 15వ తేదీ నుంచి చేశాడు. ఆయనకే తెలియదు, తెలుగుదేశం చేసింది కాబట్టి మంచి అయినా చెడ్డైనా ప్రజలకు మంచి జరగకూడదు అనేది చేశారు. అయితే ఈ ప్రభుత్వం రాగానే 204 ఓపెన్ చేశాము, చక్కగా జరుగుతున్నాయి. అవే కాకుండా మరొక 70 ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేశారు, అవి కూడా రాబోయే 2 నెలలు ఓపెన్ చేస్తున్నాం. అదేవిధంగా ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లికి వందనం ఇస్తా అన్నారు. గత ప్రభుత్వం ఒక ఇంట్లో ఇద్దరు పిల్లలున్నా ముగ్గురున్న ఒకరికే ఇచ్చారు. ముఖ్యమంత్రి గారు ఎలక్షన్ ముందు చాలా క్లియర్గా చెప్పారు, ఒక పిల్లవాడికి ఇచ్చి ఒక పిల్లవాడికి ఇవ్వకుంటే వాడు డిమార్లు అవుతాడు, వాడిని చదివించలేకపోతే వాడు కూలీ నాలుగు పోవాలా, కాబట్టి ఎంతమంది ఉంటే అంతమందికి ఇవ్వాలని ఆ రోజు చెప్పడం, మాట తప్పకుండా ఖజానా ఖాళీ అయినా డబ్బులు లేకపోయినా 10 లక్షల కోట్ల అప్పు తీరుస్తూ ఉన్నా మన రాష్ట్రంలో 10,000 కోట్ల రూపాయలు 67 లక్షల మంది పిల్లలకేశారు. 10,000 కోట్ల రూపాయలు. అంతేకాకుండా మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం మాట చెప్పాం తప్పకూడదని వచ్చే నెల ఆగస్టు 15వ తేదీ నుంచి ప్రారంభించేదానికి ఆర్డర్స్ చేశారు. అంతేకాకుండా రైతు సోదరులకు ఏదైతే 20,000 ఇస్తా ఉన్నామో అందులో 6,000 కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, 14,000 రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. కేంద్ర ప్రభుత్వం ఏ రోజు ఇన్స్టాల్మెంట్ వేస్తారో ఆ రోజు ఇన్స్టాల్మెంట్ వేయాలని ఆల్రెడీ ఫైనాన్షియల్ వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. ఇవన్నీ డబ్బులుండి కాదండి, డబ్బులు లేవు, కానీ వారికి ఉన్న అపారంతో ఈరోజు కేంద్ర ప్రభుత్వంతో డిస్కస్ చేస్తూ ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతున్నారు. గత ప్రభుత్వం చేసిన అవకతవకల్లో మచ్చుకు 2-3 చెప్తాను. నా శాఖ, నేను 2014-19లో ఇదే శాఖకి మంత్రిని. 2019 ఫిబ్రవరి నెలలో 2019 ఫిబ్రవరి నెలలో ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ ద్వారా 5,350 కోట్లు ఈ రాష్ట్రానికి శాంక్షన్ చేయించాం. అది ఎందుకు శాంక్షన్ చేయించామంటే మున్సిపాలిటీలో ఉండే ప్రతి ఇంటికి ట్యాప్ కనెక్షన్ ఇవ్వాలని, ప్రతి ఇంటికి.
70% వాళ్ళు ఇస్తారు, 30% రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలా. ప్రభుత్వం మారింది, ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ వాళ్ళు ఇచ్చారు, దానికి మ్యాచింగ్ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలా. ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం ఇవ్వాలా. ఇవ్వకపోతే 5,300 కోట్లు పోయింది, అది క్యాన్సిల్ అయిపోయింది. మళ్ళా ఈ ప్రభుత్వం రాగానే లాస్ట్ జూన్లో దాన్ని రివైజ్ చేయించాము, మళ్ళా దాన్ని టేకప్ చేసాము. ఈ నెలలో టెండర్ పిలుస్తున్నాం. ఇన్స్టాల్మెంట్ ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వక అది కూడా పోయింది. దాన్ని ప్రభుత్వం వచ్చిన తర్వాత రివైజ్ చేసాం, టెండర్లు పిలిచారు. రేపు 21వ తేదీ ఓపెనింగ్ ఈ నెల. అది ఓపెన్ అయితే వచ్చే నెల నుంచి ఆ 8,500 కోట్లు జరుగుతుంది. స్వచ్ఛ భారత్ కింద 3,000 కోట్లు కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేస్తే 250 కోట్లు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఇస్తే దానికి మ్యాచింగ్ 150 కోట్లు గత ప్రభుత్వం యొక్క అది కూడా పోయింది. దాన్ని కూడా ఇప్పుడు రివైజ్ చేసాం. ఇలా గత ప్రభుత్వం ఆర్థిక వ్యవస్థను పూర్తిగా చిన్నాభిన్నం చేసింది. అయినప్పటికీ మన ముఖ్యమంత్రి గారు ఈరోజు వారికి ఉన్న అనుభవంతో ఒక్కొక్కటి చేస్తున్నారు. అందుకనే 1 ఇయర్ అయిపోయింది. ఇంత ఇబ్బందుల్లో కూడా మనం అనేక కార్యక్రమాలు చేసాం ఎన్డీఏ ప్రభుత్వం. దీన్ని ఇంటింటికి పోయి వివరించండి అని ఈరోజు రాష్ట్రంలో ఉన్న తెలుగుదేశం కార్యకర్తలు, చిన్న కార్యకర్త నుంచి పెద్ద కార్యకర్త వరకు, ఇంక్లూడింగ్ ఎమ్మెల్యేలు, మినిస్టర్లు అందరూ కూడా పొమ్మని ఈ 30 రోజులు చేయమన్నారు. చాలా చక్కగా జరుగుతుంది. మంత్రులు కూడా సార్, నాకు కూడా నేను nellore కాన్స్టిట్యున్సీలో గెలిచా, అక్కడ ఎమ్మెల్యే, అక్కడ 15 రోజులు తిరగమన్నారు. అది కాకుండా మరొక 10 కాన్స్టిట్యున్సీ వేసి మంత్రిగా నువ్వు పోయి తిరుగు అన్నారు. ఈ విధంగా ఈ రాష్ట్రంలో ఉన్న తెలుగుదేశం కార్యకర్తలందరూ డోర్ టు డోర్ తిరుగుతున్నారు. చాలా అనూహ్యమైన స్పందన ఉంది. ఏదైతే మనం ఎలక్షన్స్ ముందు ఇచ్చామో 100కి 100 రూపాయలు పూర్తి చేస్తాం. అంతేకాకుండా ఏదైనా సమస్యలుంటే ఆ సమస్యలు ప్రభుత్వానికి తెలిపితే వెంటనే వాటిలన్నింటినీ డిస్కస్ చేసి చేస్తామని ముఖ్యమంత్రి గారు చెప్పారు. ఆ నేపథ్యంలో ఇక్కడికి వస్తే కొన్ని చిన్న చిన్న సమస్యలు, పెద్ద సమస్యలు కాదు, చిన్న చిన్న సమస్యలు చెప్పారు. కొన్ని గత ప్రభుత్వం ఇళ్ల పట్టాలు కాగితాలు ఇచ్చారు, మాకు ఇల్లు ఇవ్వని అడిగారు. అమ్మా స్థలం చూశారంటే మాకు తెలియస్తారన్నారు. కాగితం ఇచ్చారు, స్థలం ఎక్కడుందో తెలియదు. అలా అన్ని అవకతవకలు చేశారు. ఇవన్నీ 1 by 1 సర్దుతున్నాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఇంకా మంచి సుపరిపాలిస్తామని తెలియజేస్తూ ఇంత మంచి అవకాశం ఇచ్చిన ఈరోజు వర్మ గారికి, ఈ యొక్క పిఠాపురం యొక్క పుర ప్రముఖులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు.